మొగని సొమ్ము దీని మిండని పాట పాడే దొంగ ముండలున్నారు. నమ్మిచ్చిన అనేసి సార్ధము నాకేసి లేకి ముండలున్నారు. పైస కోసమే ఉబ్బిస్తూ ఉంటారు, నువ్వే మంచోడని పొగడేస్తూ ఉంటారు, నువ్వే కావాలని నానేస్తూ ఉంటారు. లవ్వుల పేరుతో లాగుల చెయ్యేసే లేకి ముండలున్నారు దునియాల. లవ్వుల పేరుతో లాగుల చెయ్యేసే లేకి ముండలున్నారు దునియాల. కోసము ఎక్కడికైనా వచ్చే ఎదవ ముండలున్నారు. పత్తిత్తు మాటలతో పక్కల చేరేటి పాల్తు ముండలున్నారు. పైసా ఆశతో వరసలు తెలియని పాపపు ముండలున్నారు. దాని అవసరం కోసము బరిదెగించేటి బజారు ముండలుండ్రు లోకంలా. నీ కాడ దొబ్బేసి ఇంకోనితో పండే పరమ కిలాడి ముండలు. నీ కాడ దొబ్బేసి ఇంకోనితో పండే పరమ ముండలున్నారు. మళ్ళీ ఏదైనా అంటే సొక్కము అన్నట్టు నటించే నకిలీ ముండలున్నారు దేశంలో. దానికి పైసలు కనిపిస్తే వరసలు కలిపేస్తూ పైసల కోసము ఏదైనా తింటుంటూ. వీళ్ళు పుట్టింది మాత్రము ఒక్కయ్యకు కాదు, వీళ్ళు పుట్టింది మాత్రము ఒక్కయ్యకు కాదు. వీళ్ళు పెరిగే ఆలోచన వ్యభిచార ఆలో వ్యభిచార బుద్ధులు, దాని బతుకు మొత్తము బజారు బుద్ధి. అరే మొగాడైనా ఆడిదైనా గుర్తుంచుకోవాలి, ఒకరు మనల్ని నమ్మిల్లంటే వాళ్ళని అక్కడితోనే ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లోనే వదిలేయాలి తప్ప అంత అవసరం తీరినాక వదిలేస్తున్నామంటే నిజంగా అది మగాడైనా ఆడిదైనా వాళ్ళు ఒక్క అయ్యకు పుట్టలేదని అర్థం. వాళ్ళకు నలుగురు ఐదుగురు అయ్యలు కలిస్తే నువ్వు ఒక్కడివి పుట్టావు, మీ అమ్మ అంతమందితో పోతే ఒక్కడివి పుట్టావు అనేది అర్థం.